నమస్తే అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన రాష్ట్రంలో రేషన్ పంపిణీలో కొన్ని ముఖ్యమైన అంశాల గురించి వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందామండి. ఎందుకంటే కనుక మనకు రేషన్ పంపిణీ అనేది మార్పు చేసినారు. రేషన్ వాహనం నుంచి రేషన్ దుకాణాలకైతే తీసుకురావడం జరిగింది కాబట్టి అందులో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అంశాల గురించి వీడియోలో మొత్తం క్లారిటీగా మాట్లాడుకుందాం. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. యాక్చువల్గా మనకు రేషన్ పంపిణీ అనేది ఇంత ముందుకు రేషన్ వాహనాల ద్వారా ఉండేది. ఎప్పుడు గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో దీన్ని తీసుకురావడం జరిగింది. ఎప్పుడు తీసుకొచ్చారంటే కనుక రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఒకటో తారీఖు ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. ఓకేనా. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే కనుక అదే సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ఫిబ్రవరి ఒకటో తేదీ అయితే అమల్లోకి రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి రావడం జరిగింది. ఎక్కడి నుంచి ప్రారంభించాలంటే కనుక విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. ఓకేనా. అయితే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం పాటు ఈ రేషన్ వాహనాల ద్వారా రేషన్ పంపిణీ అనేది జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయం ఇది. నిన్నటి వరకు మే ముప్పై ఒకటి తారీఖు వరకు జరిగింది. అయితే నకన ఈ రేషన్ వాహనాల ద్వారా రేషన్ పంపిణీ చేయాలంటే కనుక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ రేషన్ వాహనం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇంటింటికి రేషన్ అన్నారు, కానీ ఇంటింటికి రేషన్ పంపిణీ చేయలేదు. ఈ రేషన్ బండి వచ్చినప్పుడు వాళ్ళ పనులు మానుకొని, ప్రజల పనులు పనులు మానుకొని దీనికోసం ఎదురు చూడాలని చెప్పేసి అటువంటి సమస్యలు ఏమి రాకుండా రేషన్ వాహనాలు రద్దు చేయాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఓకేనా. అయితే మనకు జూన్ ఒకటో తారీఖు నుంచి ఈ రేషన్ పంపిణీ అనేది రేషన్ దుకాణాల ద్వారా, పాత పద్ధతి మనకు డీలర్లు ఉన్నాయి కదా, వాళ్ళ ద్వారా రేషన్ పంపిణీ చేయాలని చెప్పేసి డిసైడ్ అయింది. ఎప్పుడు? జూన్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఒకటో తారీఖు నుంచి మళ్ళీ రేషన్ డీలర్ దగ్గర వెళ్ళి తెచ్చుకోవాలి. ఇది మనకు అమల్లోకి అయితే రావడం జరిగింది. అయితే ఇందులో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అంశాల గురించి వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం. టోటల్గా వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో రేషన్ దుకాణాలు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు రేషన్ దుకాణాలు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ మొత్తం టోటల్ మీద. ఓకేనా. అయితే కనుక రేషన్ పంపిణీ తీసుకోవాలంటే కనుక మనకు ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు ఎప్పుడైనా తీసుకోవచ్చు. కానీ అందులో ఒక టైమింగ్ ఉంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, దాని తర్వాత మళ్ళీ నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు టైమింగ్ ఇచ్చినాడు. ఆ టైంలో ఎప్పుడైనా వీలుంటే తెచ్చుకోవచ్చు, ఒకటో తేదీ నుంచి పదహైదు తేదీ లోపల. ఓకేనా. అయితే కనుక ఇక్కడ మనకు అరవై సంవత్సరాలు పైబడిన కలిగినటువంటి వృద్ధులకు, దివ్యాంగులకు ఇంటి వద్దకే డోర్ డోర్ డెలివరీ చేస్తా అన్నారు. అంటే ఏ విధంగా చేస్తారంటే కనుక నిన్న జూన్ ఒకటో తారీఖు మనకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వచ్చేసి దీని గురించి ఒక ప్రెస్ మీట్లో మనకు ఒక అడగడం జరిగింది. ఏ విధంగా డోర్ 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 చేస్తారని చెప్పేసి అడగడం జరిగింది. డోర్ డెలివరీ అంటే ఆయన చెప్పాడు, ఆ రేషన్ డీలర్ ద్వారా డోర్ డెలివరీ చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఆ డీలర్లే వెళ్ళి తీసుకువెళ్ళి ఇవ్వాలి, దివ్యాంగులు కానీ వృద్ధులు కానీ ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకోటి, రేషన్ వద్దంటేనే కన్నా డబ్బులు కూడా తీసుకోవచ్చు అంట, డీబీటీ ద్వారా మన Bank account లో వేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది విధానం ఇంకా రాలేదు, అమల్లోకి రాలేదు. ఇది వచ్చేనాక ఏ విధంగా అమలు చేస్తారు ఏం కథ అనేది తర్వాత నెక్స్ట్ దాని గురించి ఆలోచించాం. ఇంకోటి, ప్రతి ఒక్క రేషన్ దుకాణంలో ఒక నోటీస్ బోర్డు ఉండాలి. ఏ టైమింగ్ నుంచి ఏ టైమింగ్ వరకు పనిచేసే ఓపెనింగ్లో ఉంటుంది. అలాగనే ఆ రేషన్ దుకాణాల యొక్క పూర్తి వివరాలు, డీలర్ పేరు కావచ్చు, ఓకేనా, ఆ రేషన్ దుకాణం యొక్క ఐడి నెంబర్ కావచ్చు, మొత్తం డీటెయిల్స్, ఆ మండలంలో పనిచేస్తున్నటువంటి అధికారి, పౌర సరఫరాల శాఖ అధికారి, మీకు ఏదైనా సమస్యలు ఉంటే కనుక దానికి పరి వాళ్ళు కంప్లీట్ చేయడానికి ఒక టోల్ ఫ్రీ నెంబరు అన్నీ ఒక నోటీస్ బోర్డులో ఉండాలని చెప్పేసి నోటీస్ బోర్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా, ఒక అధికారి Phone number కూడా ఉంటుంది. ఇంకోటి ముఖ్యమైన సమాచారం, ఈ రేషన్ పంపిణీ అనేది మీరు కార్డు ఎక్కడైతే తీసుకుంటారో మీరు అక్కడే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు ఏరే చోటుకి వెళ్ళింటారో అక్కడే తీసుకోవచ్చు. మీ కార్డు నాకు కార్డు ఇచ్చింది అక్కడే కదా, మరి అక్కడే తీసుకోవాలి కదా అని చెప్పేసి అటువంటి నిబంధన అంటే ఏం లేదు. రేషన్ అనేది ఎక్కడైనా తీసుకోవచ్చు. ఓకేనా, ఇది మనకు రావడం జరిగింది. ఇది ముఖ్యమైన అంశాలు. అయితే ఇందులో నేను అనుకునేది ఏంటంటే కనుక మార్పులు అంత పాత పద్ధతినే ఉంది, దీంట్లో ఎటువంటి మార్పులు అయితే చేయలేదు. బట్ ఏంటంటే ఒక్కటైతే మార్పు చేసినారు. ఏది, అరవై సంవత్సరాలు పైబడిన దివ్యాంగులకు వృద్ధులకు ఇంటి వద్దకే డోర్ డెలివరీ చేస్తామన్నారు. కానీ ఇది అమలు కాదు. మీరు ఎన్నిసార్లు చెక్ చేసుకోండి. ఫస్ట్లో కొత్తలో ఒకటి ఒకరిద్దరు వెళ్ళి ఇస్తారేమో చెప్పలేం, కానీ నిదానంగా అయ్యే పని కాదు ఇది. ఇంటికి ఒకరని అంటారు, ఇంకా ఇంటికి ఒకరు ఉంటేనే కన్నా రేషన్ బండే మేలు వస్తుంది. ఇదైతే ప్రజలు ఏమనుకోకూడదు కాబట్టి ఈ విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. నాకు తెలిసినందుకు ఇది ఇది ఒక్కటి పాయింట్ అనేది కాదు. ఏది, అరవై సంవత్సరాలు పైబడిన వృద్ధులకు దివ్యాంగులకు ఇంటి వద్దనే డోర్ డెలివరీ అనేది అయ్యే పని కాదు. అది పని చేయరు కూడా. కొత్తలో చేయొచ్చు, ఓ రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు చేస్తారు. కొత్త కోడలు ఇంటికి వచ్చి ఎట్లా చేస్తుందో దాని తర్వాత యథావిధిగా మళ్ళీ మామూలే. ఓకేనా, ఇది మనకు ఉన్నటువంటి రేషన్ దుకాణంలో ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీ అభిప్రాయం మీద ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.